ఒక నాయకుడు ఆవుల్ని చంపేయండి, గోమాత గోవుల్ని చంపేయండి, వాటి మాంసం చాలా బాగుంటుంది, వాటి మాంసాన్ని మన సైనికులకి ఆహారంగా పెట్టండి, దానివల్ల వాళ్ళు చాలా బలం తెచ్చుకుంటారని చెప్పాడు. ఆ నాయకుడి పేరు ఏంటి తెలుసు? సావర్కర్. సావర్కర్ ఆ నాయకుడి పేరు. దీని గురించి ఎక్కడ ఎవడు మాట్లాడు. ఆ నాయకుడు గాంధీ అని అయి ఉంటే కనుక ఏమయ్యో తెలియదు నాకు తెలుసు. వాళ్ళు ఏమనలేదు అలాగే. గాంధీ గారు, నెహ్రూ గారు, అంబేద్కర్ గారు అనలేదు, సావర్కర్ అన్నాడు ఈ మాటలు. నీ గోమాతను అవమానించింది ఆయన. ఏ సావర్కర్ బర్త్డే రోజు నువ్వు పార్లమెంట్ ఓపెన్ చేసావో, ఏ సావర్కర్ దేశభక్తుడిని సినిమాలు తీస్తున్నావో, ఏ సావర్కర్ గాంధీజీ యొక్క నెత్తురులో చేతులు ముంచాడని, గాంధీజీ హత్యలో అతని ప్రమేయం ఉందని ఆరోపణలు వచ్చినాయో ఆ సావర్కర్ ఈ మాటలు అన్నాడు. పాకిస్తాన్ ఏర్పాటు చేయాలి, భారతదేశాన్ని చీల్చాలి అంటే చప్పట్లు కొట్టాడు సావర్కర్. గాంధీ కాదు, నెహ్రూ కాదు, నెహ్రూ కాదు, గాంధీ కాదు, సావర్కర్ చప్పట్లు కొట్టాడు. కానీ నేరం పాకిస్తాన్ చీల్చారనే నేరం దిగ్భ్రాంతికరమైన రీతిలో గాంధీ మీద, నెహ్రూ మీద మోపబడుతుంది. పటేల్ మీద కూడా కాదు. మళ్ళీ ఆశ్చర్యం, నాకు తెలిసి Patel is more responsible. నేను Patel, I respect him a lot. Patel చాలా గొప్ప నాయకుడు నాకు తెలుసు. పటేల్ నెహ్రూ తీసుకున్న నిర్ణయం అప్పటికే ఆ డిమాండ్ మీద తీవ్రమైన రక్తపాతం జరుగుతోంది కాబట్టి వాళ్ళు ఇది అయ్యే పని కాదులేని వదిలేశారు. చివరిదాకా పోరాడి. నువ్వు ఏ పోరాటం చేయలేదు సావర్కర్.